ఈ వీడియో చూసాక మీరెంత అదృష్టవంతులో మీకే అర్థమవుతుంది. నార్త్ కొరియా గురించి కొన్ని నమ్మలేని నిజాలు వినడానికి రెడీగా ఉండండి. అన్నిటికంటే ముందు అక్కడి గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది మీరేం పని చేయాలి, ఎలాంటి డ్రెస్లు వేసుకోవాలి, ఎలాంటి హెయిర్ కట్ చేపించుకోవాలని. ఒకవేళ మీరు మోనార్క్ లాగా వాళ్ళు చెప్పింది వినకపోతే అక్కడ దేవుడని ఉండడు. వాళ్ళు కిమ్ మామ వాళ్ళ ఫ్యామిలీకి మొక్కాలి. వాళ్ళ ఫోటోస్ ఇంట్లో అన్నిటికంటే పైన తగలేయాలి, సారీ సారీ, తగిలించాలి. వాటిని రోజు తుడవాలి. ఒకవేళ మీ ఇల్లు కాలిపోతున్నప్పుడు మీ పిల్లల్ని కాపాడి వాళ్ళ ఫోటోస్ ని కాపాడకపోతే కూడా. రాత్రి 7ంటి తర్వాత టీవీ, ఇంటర్నెట్, బయటికి వెళ్ళడం ఇవేవీ ఉండవు. 7కి లైట్స్ ఆఫ్ చేసి పడుకోవాలి. ఇది మా అమ్మింటే నన్ను నార్త్ కొరియాలో పడేస్తుందేమో. ఒకసారి ఒక 17 ఏళ్ల అబ్బాయి వేరే కంట్రీ పాటలు వింటూ కనిపించాడు. అతని స్టేడియంలో అందరి ముందు. మీరేదైనా తప్పు చేస్తే ఆ శిక్ష మీ తరువాతి తరాల వాళ్ళు కూడా అనుభవించాలి. అంటే మీ తాతగారు తప్పు చేస్తే మీరు కూడా జైల్లో ఉండాలి. డిసెంబర్ మంత్ లో వాళ్ళ లీడర్ ఎవరో చనిపోయారు. అందుకే ఆ నెల మొత్తం అందరూ బాధగా ఉండాలి. ఎవరైనా నవ్వినట్టు కనిపిస్తే. ఇవన్నీ చూశాక దేశం వదిలి పారిపోవాలనిపిస్తుంది. కానీ పారిపోతూ పట్టుబడితే. అందుకే చెప్పాను.